Hi friends, welcome back to my channel. మంచి మనసున్న యూత్ని ఇప్పుడు ఒకసారి కలుసుకుందాం.
ఒక రెండు నిమిషాలు మా సర్పంచ్ గారు మాట్లాడండి ఉద్దేశించి.
ప్రోగ్రామ్ ఉద్దేశించి మాది Sitarampatnam Saviours youth Saviours youth
Xavier youth
Sitarampatnam Saviours youth.
Palvancha మండలమేగా, పాల్వంచ మండలం సీతారాం పట్నం Xavier seat.
Patnam Saviours youth.
మన మన అందరి యూత్ వచ్చి మన వాళ్ళని అందరినీ, ఆదివాసులను అందరినీ సహకరించినందుకు మనం ఈ నూతన శుభాకాంక్షలు. అందరికీ మంచి సంతోషంగా మన వాళ్ళందరూ సహకరించేందుకు సంతోషంగా ధన్యవాదాలు.
ఈ సీతారాంపట్నం సేవియర్స్ యూత్ అందరిలా కాకుండా తనకంటూ కొత్త మార్గాన్ని ఎంచుకొని ఇలాంటి హెల్ప్ చేయడం చాలా ఆనందదాయకం.
మీ గ్రామానికి ఇది రావటం మాది రెండోసారి. మీకు గుర్తుందో లేదో, గత రెండు సంవత్సరాల క్రితం వచ్చాము. మళ్ళీ ఇప్పుడు మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మీ అందరికీ సహాయ సహకారాలు అందించడం కోసం జనవరి ఫస్ట్ మన నూతన సంవత్సర సంవత్సరాన్ని నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మా గ్రామంలో ఉన్నటువంటి మా సేవియర్స్ యూత్ కి కొంతమంది సహాయాన్ని అందించారు. వారు బోల ప్రణేష్ వాళ్ళ నాన్నగారి జ్ఞాపకంగా ఇచ్చారు. అదే విధంగా నామా నరసింహరావు గారు, అదే విధంగా మన అల్లి శ్రీను గారు, అల్లి వరయ్య గారు, ఇలా చాలా మంది వారి పేరు పేరున వాళ్ళందరికీ మాకు కృతజ్ఞతలు. ఎందుకంటే మా యూత్కి సహకరించి ఈ ఈ యొక్క దుస్తులు, బట్టలు అయితే ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కొనుక్కోవడానికి మాకు సహకరించి సహకరించారు. వారికి మా యూత్ తరపున, మా సేవియర్ యూత్ తరపున వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
అవి కూడా ఇచ్చి ఇవి కూడా తీసుకోండి. మాట్లాడండి అన్న, మాట్లాడండి.
మా సేవియర్స్ యూత్ తరపున వారందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఇదే విధంగా వారు వారికి లేకపోయినా వారి కుటుంబస్తులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళందరూ ఉన్నారు మా యూత్కి సహకరించినటువంటి వారు. వారు ఇదే విధంగా మా యూత్ని ఎంకరేజ్ చేయాలా. ఈ ఒక్క గ్రామమే కాదు, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. అలాంటి గ్రామాలు అన్ని గ్రామాలకి మనం ఏదో ఒక రోజున ఏదో ఒక శుభ సందర్భాన వెళ్ళి మన సహాయ సహాయ సహకారాలు అందించాలి. ఈ బట్టలే కాదు, ఈ ఊరికి ఏమన్నా సమస్య ఉంటే మనం తీర్చగలిగేది మన యూత్ తరపున. దానికి కూడా మేము ముందుంటామని మీ సర్పంచ్ గారికి మేము మాటిస్తున్నాం మా యూత్ తరపున. ఓకే, జై భీమ్.
ఒకరు ఒకరు
నిలబడండి. సర్పంచ్
సర్పంచ్ గారు ముందు చేతిలో ఇంకోటి తీసుకోండి. ఏం కాదు, ఈని అయ్యో ఈ అన్న నువ్వు ఈ.
తీయండి.
ఇటు రాకియా నలుపు ఇద్దరిట్లో ఒకరు బోండి. నువ్వురా?
బనాలు బనాలను
నువ్వు తమ్ముడు.
అన్న కానీ వెళ్ళండి వెళ్ళండి.
ఏ లే. అరే.
వద్దొద్దు, మీరు వెళ్ళండి. వెళ్ళండి.
ఈ అందరికి ఇచ్చేసేయండి అన్న.
వద్దొద్దు, వెళ్ళండి. మన పిల్లలు వెళ్ళండి.
అన్న, మన వాళ్ళందరికీ.
బయలుదేరండి, బయలుదేరండి.
ఈ సేవియర్స్ యూత్ నూతన సంవత్సరం సందర్భంగా ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా ఆర్కే అన్నని మరియు నన్ను పిలవడం జరిగినది. మేము కూడా వెళ్ళి ఈ మంచి కార్యక్రమంలో పాల్గొని అందరికీ మా వంతు సహాయంగా చేయడం జరిగినది. ముందుగా ఇప్పుడున్న యూత్ ఎలా తయారైందంటే గంజాయిలకి, మత్తు మత్తు పదార్థాలకు అలవాటయ్యే ఈ రోజులలో ఈ సీతారాంపట్నం సేవియర్స్ యూత్ ఎవరైతే ఉన్నారో ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు అందరినీ వాళ్ళ యూత్లో ఉన్న ప్రతి ఒక్కరిని మంచి మార్గంలో అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా నడిచే విధంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆశయాలు పొందిపుచ్చుకొని ఇలా నడవటం చాలా ఆనందదాయకం ఈ రోజులల్లో. ఇప్పుడున్న కుర్రకారు చూస్తుంటే ఎట్లా తయారవుతున్నారో అందరికి కనబడుతూనే ఉంది. కానీ వీళ్ళు ఇంత మంచి కార్యక్రమాలు చేయడం గతంలో కూడా చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. దీన్ని ఇంకా ముందు ముందు అందరి సహాయ సహకారాలతో ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటున్నాను.